ఏపీ పర్యటనలో భాగంగా నేడు ప్రధాని మోడీ వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. పన్నెండుకు పైగా ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ఆరుకు పైగా రహదారులను మోడీ జాతికి అంకితం ఇవ్వనున్నారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమాడకలో గ్రీన్ హైడ్రోజన్ హబ్బును ఒక లక్ష ఎనభై ఐదు వేల లక్షల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్నారు. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకు శంకుస్థాపన, కృష్ణపట్నానికి సంబంధించిన ఇండస్ట్రియల్ నోడ్, విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యాలయం నిర్మాణం, ఆదోని పట్టణం నుంచి ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ను కలుపుతూ బైపాస్ రహదారి, కొండమూరు నుండి పేరేచర్ల రహదారి విస్తరణ, సంగమేశ్వరం నుంచి ఆత్మకూరు వరకు రహదారి విస్తరణ, వేంపల్లి నుంచి చాగలమర్రి వరకు ఎన్హెచ్ ఫోర్ ఫార్టీ నాలుగు లేన్లకు విస్తరణ, ఎన్హెచ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీన్ నుంచి పాడేరు బైపాస్ రహదారి నిర్మాణం, గుంటూరు నుంచి బీబీ నగర్ వరకు రైల్వే లైన్ డబ్లింగ్, మహబూబ్ నగర్ నుంచి కర్నూలు మీదుగా Dhone railway line doubling, Gooty Pendekallu railway line doubling, వీటితో పాటు పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల విలువైన రహదారులు, రైల్వే ఇతర ప్రాజెక్టులు ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడున మహా కుంభమేళా ప్రారంభం కానున్న నేపథ్యంలో తిరుమల నుండి శ్రీవారి కళ్యాణ రథం బయలుదేరింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి రథానికి మేళతాళాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి పచ్చజెండా ఊపి రథాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్న కుంభమేళాలో సెక్టార్ సిక్స్ బజరంగ్ దాస్ రోడ్డులోని నాగవాసుకి దేవాలయం సమీపంలో యూపీ ప్రభుత్వం కేటాయించిన రెండు పాయింట్ ఎనభై తొమ్మిది ఎకరాల స్థలంలో శ్రీవారి నమూనా ఆలయం ఏర్పాటు చేస్తున్నామన్నారు. నూట డెబ్బై మంది సిబ్బందితో నమూనా ఆలయంలో తిరుమల తరహాలో అన్ని కైంకర్యాలు నిర్వహిస్తామన్నారు. ఉత్తరాది భక్తులకు స్వామివారి ఆర్జిత సేవలను తిలకించే భాగ్యం కల్పిస్తున్నట్లు జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు, ఫిబ్రవరి మూడు, పన్నెండులో నాలుగు సార్లు శ్రీవారి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు BJP అధ్యక్షులను ప్రకటించనుంది. విశాఖ జిల్లా అధ్యక్ష పదవి రేసులో విజయానంద రెడ్డి, పరశురామరాజు ఉండగా విజయానంద రెడ్డిని ఎంపిక చేసే అవకాశాలున్నాయి. విజయానంద్ విశాఖ తొలి మేయర్ ఎన్ఎస్ఎన్ కుమారుడు. BJP జిల్లా అధ్యక్ష పదవి రేసులో పార్టీ సీనియర్ నేత పరశురామరాజు పేరు ప్రముఖంగా వినిపిస్తున్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో ఆయన సేవలు వినియోగించుకోవాలని పార్టీ భావిస్తున్నట్టు సమాచారం. ఇప్పటి వరకు నగర అధ్యక్షులుగా బండారు రంగమోహన్ రావు, పివి నారాయణరావు, పృథ్వీరాజ్ తదితరులు పనిచేశారు. ప్రస్తుతం అధ్యక్షులుగా మేడపాటి రవీంద్ర ఉన్నారు. ప్రధాని మోడీ విశాఖ పర్యటన కోసం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఆంధ్ర యూనివర్సిటీ పరిసరాలను ఎస్జీబీ తమ అధీనంలోకి తీసుకున్నాయి. ఐదు వేల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. బందోబస్తు విధుల్లో ముప్పై రెండు మంది ఐపీఎస్ అధికారులు, పద్దెనిమిది మంది అడిషనల్ ఎస్పీలు, అరవై మంది డీఎస్పీలు, నూట ఎనభై మంది సీఐలు, నాలుగు వందల మంది ఎస్ఐలు ఉన్నారు. ప్రధాని బహిరంగ సభకు హాజరయ్యే వారి కోసం అధికార యంత్రాంగం ఆహార పొట్లాల ఏర్పాట్లు చేశారు. విశాఖ నుంచి ఒక లక్ష అరవై వేల మందిని తరలించారు. వారు బయలుదేరిన చోటే ఆహార పొట్లాలను అందించారు. ఉదయం ఒక లక్ష ఇరవై వేల మందికి పులిహోర, మజ్జిగ, వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్లు అందించగా రాత్రి ఒక లక్ష అరవై ఐదు వేల మందికి బిర్యానీ పొట్లాలను అందించారు. పరిసర జిల్లాల వారికి ఆయా జిల్లా అధికారులే ఆహార పొట్లాలను సరఫరా చేశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యానికి జపాన్ వాసులు ముగ్ధులయ్యారు. జపాన్ నుంచి స్వామివారి వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా వస్త్రధారణ ధరించి శ్రీవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. జపాన్ వాసులు ఆలయం ముందు సెల్ఫీలు తీసుకుంటామంటూ సందడి చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం మోహన్ బాబు యూనివర్సిటీలో ముందస్తుగానే సంక్రాంతి సంబరాలు జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా యూనివర్సిటీ ఛాన్సలర్ మంచు మోహన్ బాబు హాజరయ్యారు. యూనివర్సిటీ ఆవరణలో నిర్వహించిన ముగ్గులు, ఆటల పోటీలతో విద్యార్థులు ఆకట్టుకున్నారు. సంక్రాంతి సంబరాల్లో విద్యార్థులు ఉట్టికొట్టడం, కర్రసాము ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా మోహన్ బాబు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పి భారతదేశానికి రైతు వెన్నెముక, రైతు బాగుంటే దేశం బాగుంటుందన్నారు. మా వృత్తిలో సినిమా హిట్ అయితేనే నిజమైన పండుగని మోహన్ బాబు అన్నారు. భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న కన్నప్ప చిత్రం భారీ విజయాన్ని సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మోహన్ బాబు యూనివర్సిటీలో వేడుకగా ముందస్తు సంక్రాంతి సంబరాలు జరిగాయి. విశాఖ స్టీల్ను ప్రైవేటీకరణ చేయబోమని, విశాఖ డివిజన్తో కూడిన ప్రత్యేక రైల్వే జోన్ ఏపీకి ఇస్తామనే ప్రకటనను ప్రధాని మోడీ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేయించాలని విశ్రాంత C B I joint director Lakshminarayana demand చేశారు. తిరుపతి పర్యటనకు విచ్చేసిన లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికీ తాను యాక్టివ్ రాజకీయాల్లోనే ఉన్నానన్నారు. ఏపీకి న్యాయపరంగా రావాల్సిన హక్కులపై మోడీ విశాఖ పర్యటనలో ప్రకటన చేయాలన్నారు. ప్రధానిని ప్రకటన అనంతరం భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందన్నారు. జమిలీ ఎన్నికలు నిర్వహించడం వల్ల ఆర్థిక భారం తగ్గుతుందని, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాతే జమిలీ ఎన్నికలు వస్తాయని అభిప్రాయపడ్డారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలపై ప్రస్తుత ప్రభుత్వం చర్యలు చేపడుతోందని, దీన్ని కక్ష సాధింపులు అనడం సరికాదని, కక్ష సాధింపులే అయితే రాష్ట్రంలో పెట్టుబడులు రావని జేడీ లక్ష్మీనారాయణ అన్నారు. పుస్తకాలకు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక గుర్తింపు పొందిన సంస్థ విశాలాంధ్ర బుక్ హౌస్ అని one town C I S Srinivas అన్నారు. బుధవారం స్థానిక కోట జంక్షన్ వద్ద విశాలాంధ్ర బుక్ హౌస్ జిల్లా మేనేజర్ సయ్యద్ ఇబ్రహీం ఆధ్వర్యంలో విశాలాంధ్ర సంచార గ్రంథాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ విశాలాంధ్రకు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక గుర్తింపు ఉందని తెలిపారు. పుస్తక పఠనం తనకు అలవాటని, పుస్తక పఠనం ద్వారా ప్రపంచాన్ని తెలుసుకోవచ్చన్నారు. ముఖ్యంగా నేటి యువత పుస్తకాలకు దూరమై సోషల్ మీడియాకు దగ్గరైందన్నారు. యువత పుస్తక పఠనాన్ని అలవాటు చేసుకోవాలన్నారు. సోషల్ మీడియాలో విజ్ఞానం కంటే యువతని అజ్ఞాన, అశ్లీలం వైపు నడిపిస్తుందన్నారు. యువతరం పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలని తెలిపారు. ఈ సంచార గ్రంథాలయాన్ని జిల్లా వ్యాప్తంగా నడపడం అభినందనీయమన్నారు. వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి పుట్టినరోజు వేడుకలను నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా విద్యార్థులను కలిసి కేకును కట్ చేశారు. అనంతరం వనపర్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో market yard chairman Srinivas Goud ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మేఘారెడ్డి అభిమానుల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. బంధువులు, మిత్రులు, కార్యకర్తలు ఎమ్మెల్యేలకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కోలీవుడ్ హీరో సూర్య నటించిన కంగువా చిత్రం ఆస్కార్ నామినేషన్ లిస్టులోకి చేరింది. అకాడమీ ఆఫ్ మోషన్ పిక్చర్ సంస్థ ఈ ఏడాది తొంభై ఏడవ ఆస్కార్కు అర్హత సాధించిన మూడు వందల ఇరవై మూడు చలనచిత్రాల జాబితాను వెల్లడించింది. వీటిలో రెండు వందల ఏడు చిత్రాలు ప్రతిష్టాత్మకమైన ఉత్తమ చిత్రం విభాగంలో పోటీలో నిలవగా వీటిలో ఐదు భారతీయ చిత్రాలు చోటు దక్కించుకున్నాయి. ఎన్నో భారీ అంచనాల నడుమ విడుదలైన కంగువా చిత్రం దాదాపు పది భాషల్లో విడుదలైంది. కంగువా సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ పరాజయాన్ని చూసింది. కానీ ఇందులో subject, jungle backdrop, visual effects అకాడమీని ఆకర్షించడంతో నామినేషన్ లిస్టులోకి ఈ సినిమాను చేర్చారు. కంగువా ఆస్కార్ రేసులోకి చేరడంతో ఒక్కసారిగా ఈ సినిమా గురించి నెట్లో సెర్చింగ్ మొదలైంది. Aadu Jeevitham, the goat life Hindi, Kanguva Tamil, Santoshi Hindi చిత్రం, Swatantra Veera Savarkar Hindi, all we imagine as light Malayalam Hindi సినిమాలు ఆస్కార్ నామినేషన్ లిస్టులో ఉండడం విశేషం. కర్నూలు జిల్లాకు చెందిన ఖాదర్ బాషాకు ఉన్న ఆస్తి ఆటో మాత్రమే. ఈ ఆటోను నమ్ముకొని ఖాదర్ బాషా కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఖాదర్కు నలుగురికి సహాయం చేయాలన్న ఆలోచన వచ్చింది. దీంతో ప్రతి శుక్రవారం తన ఆటోలో ఎవరెక్కినా వారి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఉచితంగా వారి గమ్యస్థానాలకు చేరుస్తూ శుక్రవారం రోజంతా ఇదే పనిలో ఉంటాడు ఖాదర్ బాషా. గత మూడు సంవత్సరాల నుంచి ఉచిత సర్వీసును అందిస్తున్నట్టుగా ఖాదర్ బాషా తెలిపాడు. అంతేకాకుండా సాధారణ రోజుల్లో గర్భిణీలు, వికలాంగులకు ఉచితంగానే ఆటో సర్వీస్ని అందిస్తున్నాడు. గర్భిణీలు ఎక్కడ కనిపించినా స్వయంగా తానే వారి దగ్గరికి వెళ్లి ఆప్యాయంగా పలకరించి ఎక్కడికి వెళ్లాలో అడిగి తెలుసుకొని వారి గమ్యస్థానానికి చేరుస్తాడు. ఫార్ములా ఈ రేస్ కేసులో BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR సుప్రీంకోర్టును ఆశ్రయించారు. KTR క్వాష్ పిటిషన్ కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసి ఏసీబీని ప్రతివాదిగా చేర్చారు. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసి ఈ కేసులో ఉత్తర్వులు జారీ చేసే ముందు తమ వాదనలు వినాలని కోరింది. ఫార్ములా ఈ రేస్ కేసులో I P C section four nought nine కింద పేర్కొన్నట్లుగా పిటిషనర్ అవినీతి, ప్రజాధన దుర్వినియోగానికి పాల్పడలేదని KTR న్యాయవాదులు పిటిషన్లో తెలిపారు. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ను KTR దాఖలు చేశారు. ఆయన పిటిషన్ విచారణకు ఉన్నత న్యాయస్థానం అనుమతించింది. ఏసీబీ విచారణకు తన న్యాయవాదిని అనుమతించాలని కోరుతూ హైకోర్టులో KTR పిటిషన్ దాఖలు చేశారు. పేదలకు ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలును రేవంత్ సర్కార్ వేగవంతం చేసింది. ఇప్పటికే ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా సర్వేయర్లు ప్రతి ఇల్లు తిరిగి యాప్లో వివరాలు నమోదు చేస్తున్నారు. రాష్ట్రంలో ఇండ్లు లేని పేదలకి ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తుంది. దీనిలో భాగంగా మొత్తం నాలుగు విడతల్లో లబ్ధిదారుల ఖాతాల్లో ఆ డబ్బులు జమ చేయనున్నారు. తొలి విడతలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు చొప్పున మంజూరు చేయనున్నారు. సొంత జాగా ఉన్న నిరుపేదలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలంలో నిర్మిస్తున్న చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు కెనాల్ పనులను ఎలికేశ్వరం గ్రామ రైతులు అడ్డుకున్నారు. సాగు చేసుకున్నటువంటి భూముల్లో మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అన్యాయంగా యంత్రాల ద్వారా కెనాల్ పనులను చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులను పెట్టి రెవెన్యూ అధికారులు అక్రమంగా భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇప్పుడు కొత్తగా సర్వే పేరుతో దళితుల భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ మా భూములు ఇవ్వబోమని అంటున్నారు. నష్టపరిహారం చెల్లించకుండా మా భూములు లాక్కుంటే చావడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
ఢిల్లీ ఎన్నికల శంఖారావం మోగడంతో మూడు ప్రధాన పార్టీలు తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యాయి. ఎన్నికల పోరులో యాప్, BJP, Congress పార్టీలు తలపడుతున్నా ప్రధాన పోటీ మాత్రం యాప్, BJP పార్టీల మధ్య ఉండనుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు రెండు నెలల ముందే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన యాప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికే ప్రచార పర్వంలో దూసుకుపోతుండగా పరివర్తన యాత్రలతో ప్రచారానికి ప్రధాని నరేంద్ర మోడీ ముందుకొచ్చారు. ప్రచారంలో వెనుకబడ్డ Congress అభ్యర్థుల ప్రకటనలో మాత్రం ముందుంది. గత వైభవాన్ని పొందే పరిస్థితి లేకున్నా ఉనికిని నిలుపుకునేందుకు తంటాలు పడుతోంది. చైనాలో ప్రకంపనలు సృష్టిస్తున్న హెచ్ఎంపీవీ వైరస్ భారత్లోనూ అడుగుపెట్టింది. రెండు రోజుల క్రితం గుజరాత్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లోని కొంతమందికి ఈ వ్యాధి సోకినట్లు నిర్ధారణ అయింది. దీంతో కేంద్రంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కేంద్రం నిర్దేశిస్తున్న మార్గదర్శకాలను అనుసరించాలని తెలంగాణలోని అన్ని జిల్లా వైద్యాధికారులకు ఆదేశాలు జారీ చేసింది. గతంలో కరోనా మహమ్మారి సృష్టించిన విపత్కర పరిస్థితుల దృష్ట్యా ఈసారి ముందుగానే అప్రమత్తమై ప్రజలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్, నారాయణపేట, నాగర్ కర్నూల్, వనపర్తి, గద్వాల జిల్లాల్లోని వైద్యాధికారులు అలర్ట్ ప్రకటించారు. ఇజ్రాయెల్ పాలస్తీనా అధికారిక పార్టీ హమాస్ల మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మిలిటెంట్ సంస్థపై విరుచుకుపడ్డారు. తాను అధికారం చేపట్టేలోపు ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాలని, లేదంటే తీవ్ర పరిణామాలుంటాయని ఆయన హెచ్చరించారు. మీ చర్చలు నేను దెబ్బతీయాలనుకోవడం లేదు, కానీ నా బాధ్యతలు స్వీకరించేసరికి వారు తిరిగి రాకపోతే పశ్చిమాసియాలో ఆకస్మిక దాడులు జరుగుతాయని ట్రంప్ తేల్చి చెప్పారు. బందీల విడుదలపై చర్చలు చివరి దశకు చేరుకున్నాయని మధ్య ఆసియాలో అమెరికా ప్రత్యేక రాయబారి స్టీవెన్ చార్లెస్ విట్కాఫ్ తెలిపారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్ శివారు ప్రాంతాల్లో కార్చిచ్చులో చిక్కుకున్నాయి. పెద్ద ఎత్తున అగ్నికీలలు వ్యాపిస్తుండటంతో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. వేగంగా వీస్తున్న గాలులు ప్రమాద తీవ్రతను మరింత పెరిగేలా చేస్తున్నాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నాలు చేస్తున్నారు. తొలుత పది ఎకరాలలో చెలరేగిన కార్చిచ్చు కేవలం కొన్ని గంటల్లోనే రెండు వేల తొమ్మిది వందల ఎకరాలకు పైగా వ్యాపించింది. లాస్ ఏంజల్స్ నగరంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. పసిఫిక్ పాలిసేడ్స్ పరిసరాలతో పాటు అనేక మంది ప్రముఖులు నివసించే కాలాబాసాస్, టోపాంగా కాన్యాన్లో కూడా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు తీసుకుంటున్నారు.